ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర మహోత్సవం భాగంగా నల్లమార అమ్మవారిని ఈ నెల 11వ తారీఖు ఆదివారం ఉదయం 6:45 మేడ ప్రవేశం చేసి తదనంతరం సాయంత్రం 6 గంటలకి అమ్మవారిని రంగరంగ వైభవంగా ఊరేగింపుగా సాగనింపబడడం జరుగుతుంది. 101 దేవతల్లో అక్క చెల్లెల్లో శక్తివంతమైన అమ్మవారు మరొక అమ్మవారు ఎవరు ఉన్నారంటే నల్లమార అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు. అందుకనే ఒకరోజు మేడలో తీసుకొచ్చి ఆ రోజు సాయంత్రం ఆవిడని సాగనింపడం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే జనవరి 26 సోమవారం నాడు ఉదయం 8:50 అమ్మవారిని మన దక్షిణ వీధి గంగాన అమ్మవారిని రంగరంగ వైభవంగా చిత్ర విచిత్ర వేషధారణలతో మేళతాళాలతో సాగనింపడం చేయడం జరుగుతుంది. కొర్రల బండి మీద అమ్మవారిని రంగరంగ వైభవంగా ఊరేగింపుగా తీసుకెళ్లి ఆ కొర్రల బండి మీద ఉన్న పమ్మలవారి ద్వారా ఆశీర్వచనాలు అందరూ కూడా భక్తులందరూ తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఆ రోజు జరిగే ప్రతి ఒక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ జాతర మహోత్సవం చాలా ఘనంగా జరిగే విధంగా చూస్తారని చెప్పేసి మేమందరం కూడా కోరుతున్నాము. అలాగే 25వ తారీఖున అమ్మవారి మేడలో పూర్ణ కుంభం పోయడం జరుగుతుంది. ఆ కుంభం కార్యక్రమం రోజునాడు భక్తులందరూ కూడా అశేషంగా అమ్మవారి మేడల వద్దకు వస్తారు. విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే 26వ తారీఖున జరిగే బ్రహ్మాండమైన ఊరేగింపుని మాత్రం ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వద్దని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.